జై శ్రీరామ్. మనిషి ధర్మ అర్థ కామ మోక్షములలో రాముడు ధర్మస్వరూపుడైతే లక్ష్మణుడు అర్ధస్వరూపుడుగా, అంటే లక్ష్మణో లక్ష్మీ సంపన్న అని ఉంటుంది రామాయణంలో. అదేమిటండి, భార్యను వదిలేసి రాజ్యాన్ని వదిలేసి ఒంటరిగా అన్నకి సేవ చేయటానికి వచ్చినటువంటి లక్ష్మణుడు లక్ష్మీ సంపన్న ఎట్లవుతాడండి అని మనకి అనుమానం వస్తుంది. అయితే నిజంగా లోకంలో అర్థము అంటే ధనం కదండి. ఎటువంటి ధనము మనిషి పొందవలెను? మనం లక్ష్మణస్వామిని చూసి నేర్చుకోవాలి రామాయణంలో. అర్థం అంటే రెండు రకాల అనుభవాన్ని ఇచ్చేది అర్థము. ఏమిటది? శరీరానికి సుఖ సంతోషములు, ఆత్మకి ఆనందము. ఇవి రెండు కూడా అర్థాలే. అంటే భౌతికంగా ఉండేటటువంటి ధన సంబంధితములైనటువంటివి సుఖాన్ని సంతోషాన్ని మాత్రమే ఇస్తాయి, మూడవదైన ఆనందాన్ని ఇవ్వవు. ఆత్మకి ఆనందాన్ని ఇచ్చేది పరమాత్మ ఒక్కడే కనుక భౌతికమైనటువంటి సంపదల కంటే ఆనందము గొప్పది కనుక సుఖము సంతోషము ఆనందమని మూడు లెవెల్స్ ఉంటాయి. శరీరంతో అనుభవించేది సుఖం, మనస్సుతో అనుభవించేది సంతోషం. We are not body, we are soul అని అందరికీ తెలుసును. అంటే నేనంటే శరీరం కాదు, నేనంటే ఆత్మ. ఆత్మకి ఆనందము లభించడమే నిజమైనటువంటి గొప్ప సంపద అని జ్ఞానులందరికీ అర్థమవుతుంది. కనుక అటువంటి ఆత్మ ఆనందాన్ని అనుభవించాలంటే పరమాత్మ సంబంధము చేతనే అనుభవించడం సాధ్యమవుతుంది తప్ప వేరే రకంగా అవకాశమే ఉండదు. ఎందుకని మనం ఆత్మ ఆనందాన్ని కోరుకోవాలి. ఆనందం ఎవరు? పరమాత్మ. కనుక అటువంటి పరమాత్మ అయిన రాముణ్ణి ఆశ్రయించినటువంటి వాడు లక్ష్మణుడు. కనుక ధర్మాన్ని, ధర్మస్వరూపుడైనటువంటి ఆనంద స్వరూపుడైనటువంటి రాముణ్ణి ఆశ్రయించి ఉన్నటువంటి ఐశ్వర్యమేదో అది గొప్పగా లోకంలో వర్ధిల్లుతుంది. అంటే ధనము భౌతికమైన ఆధ్యాత్మికమైన భగవత్ సంబంధము ధర్మ సంబంధముగా ఉండవలెను. ఇదే మనిషి అర్థం చేసుకోదగినటువంటి గొప్ప రహస్యం రామాయణంలో. లక్ష్మణుడి వలె భగవంతుని సేవలో భగవంతుని కొరకు మన జీవితాన్ని వినియోగించినట్లయితే ఆ జీవితము వల్ల ఆనందము కలుగుతుంది. అదే లక్ష్మీ సంపన్నత రామాయణంలో చెప్పబడింది. అటువంటి చక్కని జీవనాన్ని సాగించేట్టుగా మనం లక్ష్మణస్వామిని అర్థం చేసుకొని అలా రామానుజునిగా ఉండగలిగే యోగ్యత మనందరికీ కలిగేట్టుగా భగవంతుడు అనుగ్రహించుగాక. రామాయణంలో లక్ష్మణ తత్వాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు నడుద్దాం. జై శ్రీరామ్.